Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో Valli Handlooms ఫ్యామిలీ మీకోసం ఒక చిన్న సర్ప్రైజ్ అయితే తీసుకొచ్చిందండి. ఆ సర్ప్రైజ్ ఏంటి అని చూస్తున్నారా? ఉప్పాడలో జిగ్జాగ్ శారీస్ కేవలం టూ థౌజండ్ రూపీస్లో అయితే తీసుకొచ్చిందండి. మీకు బయట ఎంత ఎతికినా దొరకని మోడల్ అండ్ కాస్ట్ కూడా అండి. ఈ కాస్ట్కి మేము తప్ప ప్రపంచంలో మీకు ఎవ్వరు టూ థౌజండ్కి అయితే ప్రొవైడ్ చేయలేరు. Valli Handlooms ఫ్యామిలీ మీకు ఏంటంటే టూ థౌజండ్ రూపీస్లో అండ్ మంచి క్వాలిటీతో బడ్జెట్లో ఫెస్టివల్కి సెట్ అయ్యే విధంగా కలర్ కాంబినేషన్స్లో శారీస్ అయితే తీసుకొచ్చిందండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే నేను మీకు ఏం చెప్తున్నానో అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేసి చూస్తున్నారు, శారీ కాస్ట్ ఎంత అని మెసేజ్ చేస్తున్నారు. సో స్టార్టింగ్లో చెప్తాను నేను. అండ్ స్క్రీన్ మీద కూడా నేను ట్రై చేస్తానండి మీకు శారీ కాస్ట్ ఇవ్వడానికి. స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి కానీ మెసేజ్ చేసి కానీ బుకింగ్ అయితే చేసుకోవచ్చండి. సో ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వండి. మీ లైకులు మా వ్యూవర్స్ని ముందుకు తీసుకెళ్ళడానికి సపోర్ట్ అయితే చేస్తాయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మాకు బూస్టింగ్ లాగా ఉంటుంది. ఎవరైనా నచ్చితేనే కదా లైక్ చేసేది. సో మేము ఇంకా మీకోసం మంచి మోడల్స్ తీసుకురావడానికి ట్రై చేస్తామండి. ఒక చిన్న లైక్ అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? మంచి కలర్ కాంబినేషన్స్ అండి. మీకు బయట ఎక్కడ దొరికి వెతికినా దొరకని కలర్స్ ఉన్నాయి. అలాగే ప్రైస్ కూడా సర్ప్రైజ్ అయ్యారు కదా, టూ థౌజండ్ అండి. సో టూ థౌజండ్లో మీకు పట్టు శారీస్ ఎక్కడైనా వస్తాయా? సో వల్లి హ్యాండ్లూమ్స్లోనే మీకు పాసిబుల్ అండి. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి సర్ప్రైజులు మీకు ముందు ముందు ఇంకా చాలా వస్తాయి. సో మనకేంటంటే ఇప్పుడు చూపిస్తాను మీకు శారీ అంతా డిజైన్ వచ్చి తక్కువ ప్రైస్లో అండ్ రిచ్ లుక్ వచ్చే శారీస్ అండి ఇవి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో ఫస్ట్ కలర్ మనము ఎల్లోతో స్టార్ట్ చేద్దామండి. ఈ శారీస్ క్వాలిటీ ఉంటుందండి, అద్భుతంగా ఉంటుందండి ఈ శారీ క్వాలిటీ. నేను కాదు, ఒక్కసారి మీరు ట్రస్ట్ చేసి వల్లి హ్యాండ్లూమ్స్ని పర్చేస్ చేసి తర్వాత మీరే రియలైజ్ అవుతారండి, ఇంత క్వాలిటీ ఎలా ఉన్నాయి శారీస్, ఇంత తక్కువ ప్రైస్ అని మీరే సర్ప్రైజ్ అవుతారు. సో అంత మంచి క్వాలిటీ శారీస్ అండి ఇవి. మీకు ప్యాటర్న్స్ అన్ని నేను ఎలా ఉన్నాయో చూపిస్తాను. అండ్ ఏంటంటే ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా ఏజ్తో సంబంధం లేకుండా కట్టుకునే విధంగా తయారు చేసిన శారీసే ఈ జిగ్జాగ్ శారీస్ అండి. చిన్న చిన్న జిగ్జాగ్ డిజైన్తో ఈ శారీస్ అనేది వస్తాయి. అండ్ దీనికి మనము ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అన్ని మగ్గం వర్క్ కాదు, ఎంతైనా న్యాచురల్ న్యాచురలే, ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియలే.
సో మీరు ఏంటంటే థ్రెడ్ వర్క్తో మీరు డిజైన్ చేయించుకొని శారీస్ బేర్ చేస్తే ఎలా ఉంటుందంటే అద్భుతం అండి. మీ ఇంట్లో మీరు క్యూను అలా ఉండిపోతారు ఈ శారీస్. చూడండి, శారీ పళ్ళు రిచ్గా ఉంటుంది. ప్రతి వీడియోలో చెప్తానండి. హ్యాండ్ మేడ్ కుచ్చులండి. మన వాళ్ళు స్టైల్గా ఇవి తీపిచ్చేసి దీనికి అటాచ్డ్గా వేరే ఏ ఏ వేసుకుంటున్నారు, కానీ కర్ణాటక సైడ్ వాళ్ళైతే ఈ కుచ్చులు లేవని ఆర్డర్స్ క్యాన్సిల్ చేస్తున్నారండి. ఈ కుచ్చులు ఉంటేనే తీసుకుంటామని అటు సైడ్ వాళ్ళు ఎంత లైక్ చేస్తున్నారో చూడండి మన హ్యాండ్మేడ్ శారీస్ని. సో ఇక్కడున్న వాళ్ళు కూడా ఏంటంటే ట్రెడిషనల్నే ఫాలో అవ్వండి. ఈ శారీస్కి ఇవే అందం అండి. కొంచెం ఇష్టం లేని వాళ్ళు చేంజ్ అయితే చేసేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. Sari colour mustard with pink, routine colour అయినా క్వాలిటీ అద్భుతం అండి. చూసారా పళ్ళు ఎంత రిచ్గా ఉందో పళ్ళు. శారీ అంతా మనకి ఏంటంటే ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు, జిగ్జాగ్ వస్తుంది. పైన కింద కడి బార్డర్స్ అయితే వస్తాయండి. అద్భుతం క్వాలిటీ మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను ష్యూర్గా చెప్తున్నాను. సో ఇలా ఉంటుందండి శారీ అంతా, ఎక్కడ గ్యాప్ అనేది మనకి ఉండదు. చూడండి, చాలా బాగున్నాయి శారీస్, మిస్ అయితే ఎవరు అవ్వద్దు. ఈ కలర్ ఉంటుందండి, మాటలు రావట్లేదండి నాకు చెప్పడానికి, అంత అద్భుతంగా ఉందండి. కలనేత అంటారు కదా, ఆరెంజ్ కలనేత కలర్ అండ్ మనకి ఏంటంటే డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో పళ్ళు అండి. ఈ శారీ టూ థౌజండ్ అన్నా కూడా మీరు బయట ఎవరు నమ్మరండి. అది ఇంకా మీరు శారీ బ్లౌజ్ డిజైన్ చేయించుకొని కడితే ఉంటుంది. షైనింగ్ అండి, ఎంత షైనీతో తయారు చేపించామంటే ఈ శారీస్ అంత బ్యూటిఫుల్గా వచ్చాయండి. ఇవన్నీ చూడండి, కలర్ కాంబినేషనే చూడండి ఎంత అద్భుతంగా ఉందో కాంబినేషన్. దొరుకుతాయండి మీకు ఇలా, నాకైతే తెలీదు, వల్లి హ్యాండ్లూమ్స్లో అయితే మీకు రేర్ కలర్స్ అయితే వస్తాయండి. సో ఇలా ఉంటుందండి కలరు, ఏజ్తో సంబంధం లేదండి, ఎవరైనా కట్టేసుకోవచ్చు. సో శారీ అంతా మనకి ఇలా ఎక్కడ గ్యాప్ లేకుండా డిజైన్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే royal blue with pink colour combination అండి. అండ్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుందండి లైట్ లైట్గా.
పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉన్నాయో చూడండి. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. పెయిర్గా ఉన్న వాళ్ళు ఈ కలర్ కడితే ఉంటారండి, నిజంగానే దేవతల్లాగా దిగొచ్చేస్తారండి ఫెస్టివల్స్కి. సో క్రిస్మస్ న్యూ ఇయర్ బడ్జెట్లో ఈ శారీస్ అయితే పర్చేస్ అనేది చేసుకోవచ్చండి మీరు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే wine colour with sky blue colour combination అండి. ఈ వైన్ కూడా కలనేత కలర్ కాంబినేషన్ అండి ఇది. సో మనకి శారీ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే Rexona with pink colour combination అండి. అబ్జర్వ్ చేసినట్లయితే చేంజ్ అయ్యాయండి మనకి ఈ జిగ్జాగ్లో. ఈ శారీలో ఉన్న బుటీస్ అన్నీ చేంజ్ అయితే అయ్యాయి. సో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేసి శారీస్ తీసుకోండి. అండ్ మెయిన్ పిక్స్ అండి, ఇన్స్టాగ్రామ్లో మీకు పిక్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయి. సో చూసారు కదా, అండ్ పళ్ళు చూడండి దీనికి అద్భుతంగా ఉందండి. నేనైతే ఎక్కడా చూడలేదండి టూ థౌజండ్కి ఇంత మంచి శారీస్ రావడం. స్పెషల్లీ Valli Handlooms ఫ్యామిలీ ఫెస్టివల్కి అందరూ ఈక్వల్గా బేర్ చేసి కట్టుకునేలాగా ఉండాలి అనేసి ఈ శారీస్ తీసుకొచ్చామండి. తక్కువ కాస్ట్లో బడ్జెట్లో, అంటే అందరూ తీసుకుంటారు కదా, సో అందుకోసం అనేసి ఇంత తక్కువ కాస్ట్లో జిగ్జాగ్ శారీస్ అయితే తీసుకురావడం జరిగిందండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అఫ్షైల్ కలర్ అండి ఇది, చాలా బాగుంటుంది. కొంచెం ఏంటంటే ఎక్కువ అఫ్షైల్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి సెట్ అవుతుందండి కలర్ అది బాగా. So pink with royal blue colour combination అండి. Pink with blue combination. ఇక్కడ కూడా ప్రింట్ అనేది మీకు చేంజ్ అయితే అయ్యిందండి. సో శారీ అంతా మనకి ఈ విధంగా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే mehndi green with blue combination అండి. అండ్ ఇక్కడ కూడా మనకి డిజైన్ అనేది చేంజ్ అయ్యిందండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క స్టోరీ అండి, అంత బ్యూటిఫుల్గా ఉంది. సో చూసారు కదా, mehndi green with blue combination. ఒక్కసారి పళ్ళు చూడండి, ఇరవై వేలు పెట్టుకున్నా కూడా వాటి పళ్ళులు ఇలా ఉండవండి. కేవలం రెండు వేలకి మనకి ఇంత పెద్ద శారీస్ వస్తున్నాయంటే మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలండి. పండగ చేసుకోవచ్చండి. సో పండగకే రిలీజ్ చేస్తున్నాను కాబట్టి హ్యాపీగా ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి శారీస్. అండ్ ట్రస్ట్ మీ అండి, ఒక్కసారి Valli Handlooms పర్చేస్ చేసిన తర్వాత చీర కట్టలేను అన్న వాళ్ళు కూడా హ్యాపీగా బేర్ చేసుకుంటారండి. ఇక్కడ గ్యాప్ ఉండదండి, ఆల్ ఓవర్ వస్తుంది మీకు. అండ్ లో ప్రైస్ అండి ఎగ్జాక్ట్గా. సో ఇది ఏంటంటే మనకి డార్క్ రామా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుందండి కలరు. చూసారు కదా, చాలా బాగుంది. సో ఇదే అండి. సో లాస్ట్ వన్ ఏంటంటే మనకి parrot green colour with blue combination అండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, అది మాత్రం ధైర్యంగా చెప్పేస్తున్నాను నేను, ఎంత బాగుంది క్వాలిటీ. సో పళ్ళు అనేది మనకి ఈ విధంగా ఉంటుందండి. చూడండి, శారీ ప్యాటర్న్ అంతా ఇలా ఉంటుంది. సో చూసారు కదా, మిస్ అయితే అవ్వద్దు. ఈ కలర్స్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. చూసిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. మీరు బుకింగ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ చేయాల్సింది Valli Handlooms ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. సబ్స్క్రైబ్ చేసుకునే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి హ్యాపీగా శారీస్ అనేది పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ చెప్పాను కదా, ప్రతి వీడియోలో చెప్తాను, ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you so much for watching. Bye.